అందరికీ నమస్కారం. నిన్నటి దినం నాడు వెల్దుర్తి మండలం బంగారుపేట గ్రామంలో చౌడుపల్లి దుర్గారావు సన్నాఫ్ ముసలయ్య, 39 ఏళ్ళు ఉంటాయండి. ఇతను రిజర్వాయర్లో పడి చనిపోయాడు, తర్వాత ఉరేసుకొని చనిపోయాడు అనేసి రెండు వర్షన్స్ మాకు ఉదయాన్నే వచ్చినాయి, ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాని మీద ఇన్ఫర్మేషన్ మేము తీసుకుంటే ఇనీషియల్ ఇన్ఫర్మేషన్ ఫస్ట్లో వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, మాకు ఈ దుర్గారావు అనే వ్యక్తి 5ంటికి చేపల వేటకనేసి అతని మరపడవలో సాగర్ రిజర్వాయర్ వాటర్స్లోకి వెళ్ళాడు. వెళ్ళిన వెంటనే 5 నిమిషాల తర్వాత అతని బామ్మర్ది బ్రహ్మాజీ వెళ్ళాడు. అతను వెళ్ళి చూసిన వెంటనే ఏదైతే దుర్గారావు మరపడవ ఉందో మరపడవ రౌండ్ తిరుగుతుంది, ఆన్లో ఉంది, ఇతను నీళ్ళలో తాడు చుట్టుకొని పడిపోయి ఉన్నాడు అనేసి చెప్తే దాన్ని తీసుకొని ఇదన్నీ బ్రహ్మాజీ చెప్పిన మాటలు తీసుకొచ్చి అతను ఒక్కడే నీళ్ళలోంచి తీసి పడవలో పెట్టి పుట్టి మీద ఇతను వచ్చిన పుట్టిలో పెట్టి ఇతను బయటకు తీసుకొచ్చానని చెప్పాడు. దాని మీద మాకు ఉదయం వేరే ఇన్ఫర్మేషన్ కూడా వచ్చింది రిలయబుల్ సోర్సెస్ ద్వారా. మరపడవ ఆన్ చేసినప్పుడు రిజర్వాయర్లోకి వెళ్ళి మరపడ ఆన్ చేసినప్పుడు ఆ ఇంజిన్కి తాడు చుట్టుకొని అది అకస్మాత్తుగా ఇతని మెడకు చుట్టుకొని నీళ్ళలో పడ్డాడు. దాంతో మరణం సంభవించింది అనేసి ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాని మీదట ఎస్ఐ గారు మాకు చెప్పాడు, మేము మా ఆఫీసులో చెబుతున్నాం కేసు కట్టాలని చూస్తునేసరికి ఈ బ్రహ్మాజీ ఒక వీడియో ప్రెస్కి రిలీజ్ చేశాడు. దాంట్లో ఏం చెప్పాడంటే, మొట్టమొదటి వీడియోలో ఎవరైతే ఈ చనిపోయిన అతని సొంత బామ్మర్ది ఉన్నాడో అతను కేసులో ఉన్నాడు, స్టేషన్కి వెళ్ళాలా, కండిషన్ బెయిల్ మీద ఉన్నాడండి, మీకు ముందు చెబుతున్నాను. ఈ దుర్గారావు అనే వ్యక్తి 101/23 NDPL case, అంటే వేరే స్టేట్స్కి చెందిన మద్యాన్ని మన స్టేట్లో అమ్మే కేసు అన్నమాట. దాంట్లో ఇతను తెలంగాణ నుంచి తీసుకొచ్చిన వ్యక్తి. ఇతని నాటు పడవ మరపడవలోనే మద్యాన్ని తీసుకొచ్చారు. ఆ కేసులో ఇతను A5గా ఉన్నాడు. దాంతో అతను హైకోర్టుకి వెళ్ళి యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకుని ఆ కండిషన్ మీద ప్రతి ఆదివారం కూడా స్టేషన్కి రావాలా, స్టేషన్కి వచ్చి సంతకం పెట్టాలి. అయితే 7వ తారీఖు, 14వ తారీఖు, 21వ తారీఖు ఈ 3 తారీఖులు జనవరి నెలలో ఈ 3 తారీఖుల్లో కూడా అతను రాలేదు స్టేషన్కి. దాని మీద పిలిపిస్తారు, స్టేషన్కి రావాల్సిందే. ఆ రాలేదనే ఉద్దేశంతో తర్వాత పోలీసులు హింసిస్తున్నారనేసి అతను ఆత్మహత్య చేసుకున్నాడనేసి బామ్మర్ది వీడియో రిలీజ్ చేశాడు. తర్వాత కొంతసేపటికి 174 కేసు నమోదు చేయడానికి మా పోలీసు వాళ్ళు మనసుపెంట గ్రామానికి వెళ్ళారు. ఆ బాడీని తీసే క్రమంలో ఈలోపే కొంతమంది లోకల్ లీడర్స్ వజ్రం నాయక్, రెడ్డి నాయక్, మరి కొంతమంది టీడీపీ లీడర్లు దీన్ని అవకాశంగా తీసుకొని అక్కడి నుంచి బాడీని ఇమ్మీడియట్గా వెల్దుర్తి పోలీస్ స్టేషన్ దగ్గరికి తీసుకొచ్చారు. మాయమాటలు చెప్పించేసి అక్కడ కూర్చోబెట్టి ధర్నా చేశారు రోడ్డు మీద. దాంతో కొన్ని విషయాలు కూడా చెప్పారు. ఎస్ఐ గారు డబ్బులు అడిగారు. అట్ the same time ఇతను టీడీపీ, నువ్వు టీడీపీ చెందిన వ్యక్తివి, వైసీపీ కండువా వేసుకుంటేనే నీ మీద కేసులు తీసేస్తాను అనేసి ఆ మాటలు చెప్పి స్టేషన్ ముందు పెట్టి ధర్నా చేశారు. అయితే ఈ సందర్భంగా మీకు తెలియజేసుకునేదంటే అతను ఒక కేసులో ముద్దాయి, పైపెచ్చు ఏ రోజు కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి కానీ ఫోన్ చేసి కానీ ఎస్ఐ గారు బెదిరించింది లేదు. తర్వాత పార్టీ కండువా వేసుకోండి, పార్టీ కండువాలు మార్చండి అనేసి చెప్పారని తప్పుడు ప్రచారాలు చేశారు. పోలీసు ఎప్పుడు అలా చేయరు, ఏ పార్టీకి కూడా విధేయత చూపించదు. ఏదైనా కానీ ప్రజలకి గవర్నమెంట్కి విధేయత చూపిస్తూ ఉంటారు పోలీసు. ఈ విషయంలో కొంతమంది నాయకులు పోలీసు మీద తప్పుడు ఆరోపణలు చేశారు. దానికి సంబంధించిన వీడియో రికార్డులు కానీ ఫొటోస్ కానీ మొత్తం పోలీసుల దగ్గర ఉన్నాయి. మీ అందరికి కూడా అవి చూపిస్తాను, ఆ ఫోటోలు కూడా. ఏదైతే ఈ కేసులో మాకు కూడా చాలా అనుమానాలు ఉన్నాయి. మొట్టమొదటిగా నీళ్ళలోంచి తీసినప్పుడు బాడీ, అప్పుడు మాకు వీడియో దొరికింది, ఫోటోగ్రాఫ్లు కూడా దొరికినాయి. ఆ సమయంలో దుర్గారావు బాడీ మీద ఏ తాడు లేదు. ఎప్పుడైతే స్టేషన్ దగ్గర తీసుకొచ్చారో అతని బాడీ మీద ఉరితాడు వచ్చేసింది. తర్వాత వాళ్ళ బామ్మర్ది మాట్లాడిన మాటలకి, ఇచ్చిన రిపోర్టుకి, వాళ్ళ భార్య ఇచ్చిన రిపోర్టుకి, తర్వాత మాట్లాడిన మాటలకి మొత్తం పొంతన కుదరట్లేదు. దీంట్లో కొంతమంది నాయకులు వాళ్ళ స్వార్థపూరితం కోసం, స్వార్థ రాజకీయాల కోసం పోలీసుని ఎరగా వాడుకుంటున్నారు. ఇది ఎంత మాత్రం సమంజసం కాదు. మీకు ఆ వీడియోలు చూపిస్తాను, ఒకసారి చూడండి.
ఇది నీళ్ళలోంచి ఉదయం 5:30 తీసిన వీడియో ఇది. ఇందులో ఎక్కడ కూడా తాడు అనేది కనిపించలేదు. కానీ పోలీస్ స్టేషన్ దగ్గర తీసుకొచ్చేసరికి ఈ విధమైన ఉడితాడు పెట్టేశారు. పోలీస్ని మిస్లీడ్ చేయాలని, ఇన్వెస్టిగేషన్ని పక్కదారి పట్టించాలని ఒక తప్పుడు రిపోర్ట్.